Stylish star Allu Arjun Tollywood చరిత్రలో ఏ హీరోకు లేని ఓ రేర్ రికార్డును సొంతం చేసుకున్నాడు. సీడెడ్ ఏరియాలో ఇప్పటి వరకు ఏ హీరో నటించిన సినిమాలు కూడా రెండు సార్లు పది కోట్ల మార్కును క్రాస్ చేయలేకపోయాయి. అలాంటిది స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ నటించిన లేటెస్ట్ మూవీ duvvada jagannatham పది కోట్ల మార్కును సీడెడ్ ఏరియాలో అందుకొని అల్లు అర్జున్ కెరీర్ లో రెండవ సినిమాగా అవతరించింది. ఇది వరకు అల్లు అర్జున్ నటించిన సరైనోడు సినిమా సీడెడ్ ఏరియాలో పది పాయింట్ ఐదు కోట్ల షేర్ని వసూలు చేయగా, ఇప్పుడు ఆ రికార్డుతో పాటు duvvada jagannatham సినిమా కూడా పది కోట్ల మార్కును అందుకొని ఇలా పది కోట్ల మార్కును రెండు సార్లు అందుకున్న ఏకైక హీరో సినిమాగా చరిత్రకెక్కింది. కాగా లాంగ్ రన్ లో ఈ సినిమా సీడెడ్ ఏరియాలో పన్నెండు కోట్లకు పైగా వసూళ్లు కురిపించే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. సినిమాకు భారీగా పెరిగిన టికెట్ హైక్స్ మరియు మార్కెట్ ఎక్స్పాన్షన్, రోజుకు ఐదు షోలు వేసుకునే అవకాశం ఉండటం ఈ రేంజ్ కలెక్షన్ల తెచ్చిపెట్టడానికి కారణమయ్యాయని చెబుతున్నారు. డివైడ్ టాక్ తోనూ ఈ రేంజ్ రికార్డులు సృష్టించిన అల్లు అర్జున్ తన క్రేజ్ను మరోసారి నిరూపించుకున్నాడని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.